సీఎం నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరిపై ట్విట్టర్ ఎక్స్ వేదికలో ఈశ్వర్ విష్ణు భట్ల వ్యక్తి వ్యక్తిపెట్టిన పోస్టులు ఆక్షేపనీయమని టీడీపీ చిత్తూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు లీలావతి విమర్శించారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు నారా భువనేశ్వరి వ్యక్తిగత విషయాలను కించపరిచేలా పోస్టులు పెట్టిన ఈశ్వర్ విష్ణు బోట్లను పోలీసులు వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు సామాజిక మాధ్యమాలలో వ్యక్తిత్వాన్ని కించపరిచేలా పోస్టులు పెట్టడం భావ్యం కాదని తెలిపారు ఇటువంటి వారిని అరెస్టు చేసి కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు దీనిపై చిత్తూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ నెట్టి కంటయ్య ఫిర్యాదు నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నామని వెంటనే పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో నిందితులను గుర్తించారు అదుపులోకి తీసుకుంటామని వివరించారని తెలిపారు లీలావతి చిత్తూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలని సోషల్ మీడియా పోస్ట్ ఎక్స్ వేదికగా చూడడం జరిగింది దాంట్లో విష్ణు కార్తికేయ అనేటువంటిది విష్ణు బొట్ల కార్తికేయ అనేటువంటిది అట్ ద రేట్ ఆఫ్ విష్ణు బొట్ల కార్తికేయ అనేటువంటి ఎక్స్ ప్లాట్ఫామ్ మీదుగా మేము చూసినటువంటి ఒక ట్విట్టర్ అనుకోవచ్చు అది అలాంటి వాటిల్లో అసభ్యకర పదజాలంతో అవమానపరుస్తూ మా జాతీయ అధ్యక్షుని అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గురించి వారి సతీమణి మా అమ్మగారు భువనేశ్వర్ అమ్మగారి గురించి వారి కుటుంబ సభ్యుల గురించి చాలా హీనంగా వ్యక్తిత్వ హననం చేస్తూ వారి యొక్క వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ అటువంటి పదజాలను ఉపయోగిస్తూ ఎక్స్ ప్లాట్ఫామ్ వేదికగా అతను చేసినటువంటి ట్వీట్స్ ఏదైతే ఉన్నాయో దానికి ఈ రోజు మేము చర్యలు తీసుకోవలసిందిగా రెండవ పట్టణవ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ రోజు మహిళలందరం వచ్చి రాత్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఇటువంటి వారిని అంతా వదిలే ప్రసక్తే లేదు సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి మనం ముసిగేసుకుని ఎవరినైనా ఏమైనా మాట్లాడచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రినే వీళ్ళు మాట్లాడుతున్నారు అని అంటే వీరి యొక్క వ్యక్తిత్వాలు ధైర్య సాహసాలు ఎంతవరకు దిగజారాయి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి దాని మీద తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏవి ఎక్కడా చర్యలు తీసుకోకుండా ఆపే క్వశ్చనే లేదు దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటాము ఈ రోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది దీనికి సంబంధించి వాళ్ళ సమాధానం చెప్పవలసి ఉంటుంది ఈ రోజు ఈ విష్ణు బొట్ల మాత్రమే కాదు ఈ విధంగా సోషల్ మీడియాలో ఎవరైతే వెనకల ముసిగేసుకుని అందరి గురించి అతను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక తార్కాణంగా నిలబడాలని ఈ కేసు లో వాళ్ళకి తగిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము అందరికీ నమస్కారం నేను చిత్తూరు టూ టౌన్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా నిన్నటి దినం చిత్తూరు జిల్లా సంబంధించి చిత్తూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి నియోజకవర్గపు మహిళా అధ్యక్షురాలైనటువంటి దామా లీలావతి గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సోషల్ మీడియాలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు వారి సతీమణి భువనేశ్వరి మేడం గారి పైన అసభ్యకరమైనటువంటి పోస్టులు సోషల్ మీడియా ఎక్స్ ప్లాట్ఫామ్ నందు పోస్ట్ చేసిన వ్యక్తిపై చట్టపరంగా చర్య తీసుకోమని ఒక ఫిర్యాదు మనకు ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి సారాంశం ఏమంటే నిన్న ఏడు గంటలకు వాళ్ళ ఆఫీసులో కూర్చొని వాళ్ళ యొక్క పార్టీకి సంంచిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అబ్జర్వ్ చేస్తుంటే అందులో ఇది ఎక్స్ ప్లాట్ఫామ్ నందు ఇది వాళ్లకు డిస్ప్లే అవ్వడం జరిగింది ఆ డిస్ప్లేలో ఏమేం పోస్ట్ చేశారని చూస్తే వాళ్ళు అతని యొక్క ప్రొఫైల్ ఏమనుందంటే ఈశ్వర్ విష్ణు బొట్ల అట్ ద రేట్ ఈశ్వర్ కార్తికేయ అనే పేరు పెట్టుకుని ఆ దానికి సంబంధించిన ఆ యూర్ఎల్ ఐడిలో ఆ వ్యక్తి ఉన్నటువంటి ప్రొఫైల్ కింద ఒక మూడు పోస్టులు అసభ్యకరంగా ఉన్నాయి అవి మనం మళ్ళీ ఉచ్చరించాల్సిన అవసరం లేదు ఆ దానికి సంబంధించి ఆ మూడు పోస్టులను వారి యొక్క ఫిర్యాదులో రాసుకొని మెన్షన్ చేసుకొని వారితో పాటు వారి యొక్క పార్టీ సభ్యులు మిగిలినటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు కూడా నిన్నంతా దాని మీద ఒక ఫిర్యాదు తయారు చేసుకొని మాకు పోలీస్ స్టేషన్లు ఇవ్వడం జరిగింది దాని మేరకు మేము ఉన్నతాధికారులకు తెలియపరిచి దాని మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది త్వరలో ఇతరిని కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఇలా అసభ్యకరంగా పెట్టడం అనేది అది చాలా నేరం అది ఎవరినైనా సరే కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు చేసి వ్యక్తుల మధ్య గ్రూపుల మధ్య అట్లాగే పార్టీల మధ్య వైషమ్యాలను కానీ వర్గ విభేదాలను కానీ రెచ్చగొట్టొద్దని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హెచ్చరిస్తున్నాం అట్లాగే దీని మీద ఎవరైతే పోస్ట్ పెట్టారో దాన్ని మేము టెక్నికల్గా వెరిఫై చేసి సంబంధిత ప్లాట్ఫామ్ ద్వారా ఎక్స్ ప్లాట్ఫామ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకుని తదుపరి దీని మీద వారిని కూడా అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందర హాజరుపరుస్తాం టెక్నికల్గా మేము చెప్పేది ఏమంటే దయచేసి వ్యక్తిగతమైన వ్యాఖ్యలు అసభ్యకరంగా చేస్తూ అది ఎలాంటి వ్యక్తులకైనా సరే అది మంచిది కాదు ఒక సాధారణ వ్యక్తి నుండి గౌరవ పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా అసభ్యంగా తొలగడం అట్లాంటి పదాలని టైప్ చేసి తెలుగులో కానీ ఇంగ్లీష్ వివిధ రకాలుగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం అనేది ఏ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని తప్పనిసరిగా ఖండించాల్సిందే ఎవరి మీద పెట్టినా అది మంచిది కాదు దయచేసి అలాంటి దాన్ని మానుకొని ప్రజాస్వామ్యయుతంగా ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ గౌరవప్రదంగా విమర్శించుకోవాలి కానీ ఆ విమర్శలు హద్దు మీరి చట్టపరిధిలో వాటిని శిక్షించే విధంగా ఎవరు కూడా చేయవద్దు థ్యాంక్ యూ